Welcome back. మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా తెలంగాణ భవన్ దగ్గర ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను జీహెచ్ఎంసీ సిబ్బంది తొలగించడం ఉద్రిక్తతకు దారితీసింది. జీహెచ్ఎంసీ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. తెలంగాణ భవన్ లోపల బయట ఫ్లెక్సీలను తొలగించడం ఏంటని ప్రశ్నించారు. ఉన్నతాధికారుల ఆదేశాలతోనే తాము తొలగించామని సిబ్బంది చెబుతున్నారు. హరీష్ రావుపై కక్షతోనే సీఎం ఫ్లెక్సీలు తొలగించేలా చర్యలు తీసుకున్నారని మండిపడ్డారు. ఈ ఘటనపై బీఆర్ఎస్ నేత Errolla Srinivas స్పందించారు. ఇలాంటి నీచమైన దిగజారుడు రాజకీయాలను గతంలో ఎన్నడూ చూడలేదని మండిపడ్డారు. ప్రభుత్వ అలసత్వాన్ని, Revanth Reddy నిర్లక్ష్యాన్ని అనునిత్యం నిలదీసే నాయకుడు హరీష్ రావు అని అన్నారు. అందుకే హరీష్ పుట్టినరోజున ఇలాంటి కుళ్ళు రాజకీయాలు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు.
హరీష్ రావు గారి బర్త్డే సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు, పార్టీ నాయకులు ఎక్కడికక్కడ హైదరాబాద్ అంతా ఫ్లెక్సీలు, బ్యానర్లు కట్టుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఈరోజు బర్త్డే రాత్రికి రాత్రే కట్టినటువంటి బ్యానర్లను తొలగించడాన్ని, తీసివేయడాన్ని, ప్రభుత్వ ఆదేశాల మేరకు తీసివేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటి అడగదలుచుకున్నాం. కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులై బీఆర్ఎస్ పార్టీ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీల కోసమే, బ్యానర్ల కోసమే మీరు జీవోలు తీస్తూ ఉన్నారా? లేకుంటే Congress పార్టీ, బీజేపీ పార్టీ, మిగిలిన పార్టీలన్నిటి కోసం జీవోలు తీస్తూ ఉన్నారా? ఈ పార్టీ, Congress పార్టీ, ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
Congress పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఎవరినైనా బర్త్డేలు కానీ ఏమైనా ఫంక్షన్స్ అయినా సీఎం గారి వచ్చినా, మంత్రులు వచ్చినా, అలా Congress పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినా, బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వచ్చినా బ్యానర్లు మాత్రం తీయటం లేదు. ఒక టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు బర్త్డే నాడు బండ్ బ్యానర్ కడితే పది నిమిషాలు తీసి పడేశారు. నా బర్త్డే పెడితే రెండు సంవత్సరాలు నా బర్త్డే నాడు కూడా కూకట్పల్లిలో పది నిమిషాలు రాత్రి రాత్రిలో తీసేశారు. మరి ఎలా హరీష్ రావు గారి బర్త్డే ఎలా తెలంగాణ గురించి ఎంతో పోరాడినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి, అటువంటి వ్యక్తి బర్త్డే అభిమానులు బ్యానర్లు కట్టుకుంటే ఇలా మొత్తం భవన్ కాండే కానీ హైదరాబాద్ నగర్లో ఉన్నటువంటి అభిమానులు కట్టినటువంటి బ్యానర్లను మరి ఈ రకంగా తీయడం అనే హైడ్రా కమిషన్ ఆలోచన చేసుకోవాలి. మీ చేతిలో అధికారం ఉందని చెప్పి అసెంబ్లీ దగ్గర ఎన్ని ఉంటే మీరు ఒకసారి చూసుకోండి.